అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మన జీవితంలో ఎదగాలి అని అంటే క్రమశిక్షణ యొక్క పాత్ర ఏంటి అన్న దాని గురించి మనం మాట్లాడదాం. జనరల్గా క్రమశిక్షణ అంటే ఒక నెగిటివ్గా మనం తీసుకుంటూ ఉంటాం. అదొక వ్యతిరేక పదంగా, మనకు నచ్చనటువంటి ఒక అంశంగా, లేదా మనని ఇబ్బంది పెట్టేటటువంటి ఒక అంశంగా మనం తీసుకుంటూ ఉంటాం. కానీ క్రమశిక్షణ అని అంటే అది ఒక నెగిటివ్ కాదు. క్రమశిక్షణ అనేది మన యొక్క విజయానికి అత్యంత ప్రధానమైనటువంటి ఆయుధం అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఏంటి క్రమశిక్షణ అని అంటే? క్రమశిక్షణ అని అంటే ఏది అవసరమైనటువంటి పనో, ఏ పరిస్థితికి అనుగుణంగా ఏ పని చేయాలో ఆ పని చేయడాన్ని క్రమశిక్షణ అని అంటాం. మనకు నచ్చినటువంటి పని కాకుండా మనకి ఉపయోగపడేటువంటి పని, మన లక్ష్యానికి ఉపయోగపడేటువంటి పని, మన ఇష్ట అయిష్టాలకి విరుద్ధంగా ఏ పని చేస్తే మనకి మంచి జరుగుతుందో, ఏ పని చేస్తే నువ్వు పెట్టుకున్నటువంటి లక్ష్యానికి ఉపయోగపడుతుందో ఆ పనిని ఎటువంటి పరిస్థితుల్లోనైనా పూర్తి చేయడమే క్రమశిక్షణ. అది నీ దైనందిన జీవితంలో ఉదయం లెగిచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేటంత వరకు నీ లక్ష్యానికి ఏ ఏ అంశాలు ఉపయోగపడతాయో, ఏ ఏ పనులు ఉపయోగపడతాయో వాటికి సమయాన్ని కేటాయించటం. ఏది నీ లక్ష్యాన్ని పాడు చేస్తుందో, ఏది నీ పనిని ఇబ్బంది పెడుతుందో, లేదా ఏది నువ్వు చేయాలనుకున్నటువంటి పనికి అడ్డంకిగా ఉంటుందో ఆ పనుల్ని నీకు నచ్చినప్పటికీ కూడా, నీ మనసు అది చేయమని చెప్పినప్పటికీ కూడా అది చేయకుండా అవసరమైనటువంటి పనిని చేయటమే క్రమశిక్షణగా మనం చెప్పొచ్చు. అయితే ప్రస్తుత సమాజంలో ఈ క్రమశిక్షణ ఎవరు కూడా సరిగా పాటించట్లా, డిసిప్లిన్ లేనటువంటి జీవితాలే గడుపుతూ ఉన్నటువంటి పరిస్థితి. అది పడుకోవడం నుంచి, నిద్ర లేవడం దగ్గర నుంచి, తినేటువంటి తిండి విషయంలో కానీ, చేస్తున్నటువంటి పనుల విషయంలో కానీ, విపరీతంగా సోషల్ మీడియాను ఉపయోగించడం కానీ, విపరీతంగా ఎంటర్టైన్మెంట్కి సమయాన్ని ఖర్చు చేయడం కానీ, స్నేహితులతో అనవసరంగా తిరగటం కానీ, ఇలా ప్రతి విషయంలోనూ కూడా మనిషి ఇండిసిప్లైన్గానే ఉంటున్నటువంటి విషయాన్ని మనం ప్రస్తుత సమాజంలో ఎక్కువ చూస్తూ ఉన్నాం. మనిషి ఎదిగినటువంటి మనిషికి, తను లక్ష్యం సాధించినటువంటి మనిషికి లేదా సాధించలేనటువంటి మనిషికి ఉన్నటువంటి వ్యత్యాసాన్ని ఒకసారి చూసుకుంటే, ఏ మనిషి అయితే తన జీవితంలో క్రమశిక్షణ కలిగి ఉంటాడో, డిసిప్లిన్ కలిగి ఉంటాడో, అవసరమైనటువంటి పనులకి సమయాన్ని వెచ్చించి ఆ పని పూర్తి చేస్తాడో ఆ వ్యక్తి మాత్రమే సక్సెస్ అయినటువంటి దాఖలాలు ఉన్నాయి. ఎవరైతే ఎప్పుడు ఏ పని చేయాలో ఆ పని చేయకుండా సమయాన్ని వృధా చేసుకుంటూ, సరైనటువంటి సమయానికి పడుకోకుండా, సరైనటువంటి సమయానికి లేవకుండా, ఎప్పుడు ఏ పని చేయాలో ఆ పని చేయకుండా సమయాన్ని వృధా చేసుకుంటారో ఆ వ్యక్తులు సక్సెస్ కానటువంటి వ్యక్తులై ఉంటారు.
మన జీవితంలో రెండు రకాలైనటువంటి ఇబ్బందుల్ని, కష్టాలను మనం ఫేస్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఒకటి, క్రమశిక్షణ కలిగినటువంటి జీవితాన్ని గడుపుతూ ఆ క్రమశిక్షణ వల్ల వచ్చేటటువంటి ఇబ్బందులు. ఉదయం 4 గంటలకు లేవాలి, 5 గంటలకు లేవాలని నువ్వు ఒక క్రమశిక్షణగా ఒక టైం పెట్టుకుంటే లేవటానికి, అది లేచేటప్పుడు నువ్వు పడేటువంటి పెయిన్, నిద్ర వస్తున్నప్పటికీ కూడా ఆ నిద్రను ఆపుకుంటూ ఆ నిద్ర నుంచి బయటపడేటువంటి ప్రయత్నం చేస్తూ 4 గంటలకి లేదా 5 గంటలకి లేవటం, ఇది ఒక రకమైనటువంటి పెయిన్. లేదు, ఈ పెయిన్ నువ్వు భరించేటటువంటి పరిస్థితి లేక, ఇష్టం లేక శుభ్రంగా 7 గంటల వరకు 8 గంటల వరకు పడుకోవడమే నువ్వు చేస్తే, ఆ క్రమశిక్షణ విడిచిపెట్టేస్తే ఉదయం లేచేటటువంటి క్రమశిక్షణని, రిజల్ట్ తేడాగా వస్తుంది. చదువుకునేటువంటి ఒక స్టూడెంట్ అయితే సరైనటువంటి మార్కులు లేవు, కొన్ని సందర్భాల్లో ఫెయిల్ అయ్యేటటువంటి పరిస్థితి వచ్చినప్పుడు పడేటువంటి బాధ. అంటే ఒకటి, క్రమశిక్షణని అలవాటు చేసుకుని దానిని ముందుకు తీసుకెళ్లేటువంటి క్రమంలో వచ్చేటటువంటి బాధ, ఇబ్బందుల్ని భరించడం ఒకటైతే, క్రమశిక్షణ లేనటువంటి జీవితాన్ని గడుపుతూ సరైనటువంటి సమయానికి సరైనటువంటి పనులు చేయక, ఏది అవసరమో ఆ పని చేయకుండా అనవసరమైనటువంటి పనులకు సమయాన్ని వెచ్చించి, డబ్బును వెచ్చించి, లేదా అన్ని రకాలైనటువంటి కూడా అనవసర విషయాల మీద దృష్టి పెట్టి, ఆలోచనలు పెట్టి సమయాన్ని వృధా చేసుకుంటే జరిగినటువంటి నష్టం వల్ల వచ్చేటటువంటి కష్టాన్ని, ఇబ్బందిని ఫేస్ చేయటం. ఈ రెండిట్లో ఏది మంచిది అని అనుకుంటే, ఎవరైతే డిసిప్లైన్ వల్ల పడేటువంటి బాధనే ఇష్టపడతారో, క్రమశిక్షణ కలిగినటువంటి జీవితాన్ని ఇష్టపడతారో, తనలో ఉన్నటువంటి అతి నిద్ర కానీ, లేదా బయట తిరిగి స్నేహాలు కానీ, లేదా ఎంటర్టైన్మెంట్ కానీ, మొబైల్స్ కానీ, వీటిని ఎవరైతే త్యాగం చేసి ఆ త్యాగం వల్ల వచ్చేటటువంటి ఇబ్బందిని ఫేస్ చేస్తారో వాళ్ళు ఉన్నతమైనటువంటి వ్యక్తులుగా ఎదుగుతారు. ఎవరైతే ఈ బాధల్ని భరించలేక, ఈ డిసిప్లిన్ వల్ల వచ్చేటటువంటి బాధలు భరించలేక డిసిప్లిన్ గాలికి వదిలేసి ఇష్టం వచ్చినట్టు తిరుగుతూ నచ్చినటువంటి పనులు చేస్తూ ఏది అవసరమో ఆ పనులు కాకుండా అనవసరమైనటువంటి పనులు, అనవసరమైనటువంటి స్నేహాలు, అనవసరమైనటువంటి వ్యసనాల జోలికి పోతారో వాళ్ళు జీవితంలో నష్టపోయి కష్టపడి ఓటమి చెందిన తర్వాత పడేటువంటి బాధ జీవితాంతం అనుభవించాల్సిన అవసరం ఉంటుంది. సో డిసిప్లిన్ని నీ ఎదుగుదలకు ఉపయోగించుకునేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆయుధంగా తీసుకో. ఏ వ్యక్తి అయితే క్రమశిక్షణ కలిగినటువంటి జీవితాన్ని గడుపుతాడో, ఏది అవసరమో ఆ పని చేస్తాడో, పరిస్థితులకు అనుగుణంగా తన యొక్క నిర్ణయాలు మార్చుకుంటాడో, పరిస్థితులకు అనుగుణంగా తన లక్ష్యాన్ని చేరుకోవటానికి ఏ విధమైనటువంటి డిసిషన్స్ తీసుకుని స్టెప్స్ వేసి ముందుకెళ్తాడో ఆ వ్యక్తి ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంటాడు.
ఏ వ్యక్తి అయితే అవసరమైనటువంటి పనులు కాక అనవసరమైనటువంటి పనులు చేస్తాడో, సమయాన్ని దుర్వినియోగం చేసుకుంటాడో ఆ వ్యక్తి ఓటమి పాలవుతాడు. కాబట్టి ఒక మనిషి చక్కటి వ్యక్తిత్వం క్రమశిక్షణ అయి ఉండాలి. వ్యక్తిత్వంలో అత్యంత కీలకమైనటువంటి అంశం డిసిప్లిన్. ఈ క్రమశిక్షణ కలిగినటువంటి వ్యక్తిత్వాన్ని మనం అలవాటు చేసుకుంటే చక్కటి ఏకాగ్రత కుదురుతుంది. చక్కగా నువ్వు ఏది చేయాలనుకుంటున్నావో దాని మీద దృష్టిని పెట్టగలుగుతావు. కష్టపడేటువంటి తత్వం వస్తుంది. లక్ష్య సాధన 100కి 100% పూర్తయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి క్రమశిక్షణని ఒక నెగిటివ్ సెన్స్లో తీసుకోకుండా దానివల్ల వచ్చేటటువంటి చిన్న చిన్న బాధల్ని భరించలేక దయచేసి క్రమశిక్షణ విడిచిపెట్టకండి. చిన్న చిన్న త్యాగాలు మీరు చేయగలిగితే, బాధలు పడగలిగితే భవిష్యత్తు చాలా బాగుంటుంది. జీవితాంతం సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఉంటాం. సక్సెస్ని దరిచేరుతుంది. దానివల్ల వచ్చేటటువంటి ప్రతిఫలాలన్నిటిని నువ్వు పూర్తి స్థాయిలో ఎంజాయ్ చేస్తావు. ఇప్పుడు పడినటువంటి డిసిప్లిన్గా ఉండడం వల్ల వచ్చినటువంటి ఈ కష్టం రేపు నువ్వు విజయం వల్ల వచ్చేటటువంటి ఆనందం ముందు ఎందుకు పనికిరానటువంటి కష్టంగానే ఉంటుంది అనేటువంటి విషయాన్ని మీ అందరికీ కూడా తెలియజేస్తూ క్రమశిక్షణ కలిగినటువంటి జీవితాన్ని గడపండి. ఒక క్రమ పద్ధతి అయినటువంటి ప్రణాళికను నువ్వు రూపకల్పన చేసుకొని దాన్ని కనుక నువ్వు ఇంప్లిమెంట్ చేయగలిగితే జీవితంలో నువ్వు సక్సెస్ సాధించగలుగుతావు అని తెలియజేస్తూ, మరి ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.